Welcome to JANACHARITHRA NEWS. నిలిచిన రైతు బంధు పంట నష్టపరిహారంపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కామెంట్స్. రైతు బంధుపై రేవంత్ దొంగ నాటకాలు ఆడుతున్నారు. రైతు బంధుని వేసినట్టు చేసి మళ్లీ ఆగేలా చేసిన రేవంత్. రైతుల విషయంలో రాజీ లేదు, ఓట్ల రాజకీయం మాకు అవసరం లేదు. ఎన్నికల కమిషన్ కి రాయండి, మద్దతిస్తామని గతంలోనే కేసీఆర్ చెప్పారు. యాసంగి సాయం అందకముందే ఖరీఫ్ సీజన్ మొదలైంది. ఖరీఫ్ రైతు భరోసాపై రేవంత్ ప్రమాణం ప్రకటన చేయాలి. ఇచ్చే ఉద్దేశం లేక నెట్టుకుంటే సాకులు చెబుతున్నారు. ఎన్నికల కమిషన్ దృష్టిలో పడాలని రేవంత్ వ్యాఖ్యలు. రేవంత్ ఇచ్చినట్టు ఈసీ ఆపినట్టుంది వ్యవహారం. రైతు బంధును ఎప్పుడు తాము ఆపమనలేదు. రేవంత్ వ్యవహారం చూస్తే రైతు బంధు ఇక కొనసాగేలా కనిపించడం లేదు. రైతులకు ఇదే చివరి రైతు బంధులా కనబడుతుంది. కేసీఆర్ కు మద్దతిస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పినట్లు అవుతుంది. గోదావరి జలాలు తమిళనాడుకు పంచే కుట్ర జరుగుతుంది. బీజేపీ గోదావరి జలాలు తమిళనాడు తరలింపు అంశానికి కాంగ్రెస్ మద్దతు ఇస్తుంది. అకాల వర్షాలకు దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం ఇవ్వాలి. తడిసిన ధాన్యం మద్దతు ధరకు కొనుగోలు చేయాలి. ఐకేపీలో ధాన్యం కొనుగోలు ఆలస్యం వల్లే అకాల వర్షాలకు నష్టం జరుగుతుంది.
పోతే ఆ నష్టాన్ని ప్రభుత్వమే ఆ రైతాంగానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పోయినాయి పోంగా, ఎండినాయి పోంగా, రైతు నానా తిప్పలు పడి ఆఖరికి ట్యాంకర్లు పెట్టి పండించుకున్న ధాన్యం ఇవాళ కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఒకరొకరు కళ్ళల్లో పోసి ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పోసి నెల దాటింది, నెల 15 రోజుల నుంచి కూడా ఉన్నామని రైతులు మొత్తుకుంటున్నారు. మరి అటువంటిది తప్పకుండా ఆ రైతులందరినీ ఆదుకోవాలి. గతంలో కేసీఆర్ గారు ఎట్లయితే కొనిపించిండ్రో చివరి ధాన్యం గింజ కూడా లేకుండా జూన్ జూలై దాకా కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు నడిపి వర్షాలలో వచ్చిన దాన్ని కూడా మిల్లర్లను కన్విన్స్ చేసి ఏ రకంగానైతే కొనిపించిండ్రో తప్పకుండా ఇవాళ చివరి గింజ వరకు కొనాలి. జరిగిన నష్టాన్ని వెంటనే రైతాంగానికి భర్తీ చేయాలి. మరి మామిడి తోటలు కూడా చాలా మామిడి తోటలు రాలిపోయినాయి, చెట్లు పోయినాయి, చెట్లు ఇరిగిపోయినాయి, కొన్ని చోట్ల ఇండ్లు కూలిపోయినాయి, కొన్ని చోట్ల పశువులు చనిపోయినాయి. ఈ అకాల వర్షంతో రైతాంగం కొంత ప్రజలు కొంత ఇబ్బందులు పడుతున్నారు. వెంటనే వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ముందుకు వచ్చి ఆదుకోవాలి. సిఎస్ గారు కలెక్టర్కు తగిన ఆదేశాలు ఇచ్చి ఆ నష్టాన్ని కూడా మొత్తం అంచనా వేసి పెడితే మరి ఎన్నికల తెల్లారి ప్రభుత్వం ఆ నష్టాన్ని పూర్తి చేయడానికి తప్పకుండా ముందుకు రావాలి. అయినా అది నేచురల్ కలామిటీ కాబట్టి, ప్రకృతి విలయం కాబట్టి ప్రభుత్వం కూడా స్పందించవచ్చు, ఇప్పుడేం ఇబ్బంది లేదు. అటువంటి విషయాల్లో ఎన్నికల కమిషన్, ఎన్నికల కోడ్ కూడా అడ్డం రాదు. మరి వెంటనే నష్టపోయిన వాళ్ళకు, పూర్తి ఇబ్బందులు ఉన్న వాళ్ళకు తక్షణ సాయాన్ని ప్రభుత్వం వెంటనే చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తాం.